హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అక్క వాళ్ళ ఇంటికి 1 వీక్ వెళ్తున్నా అని చెప్పాను కదా! సో, అది మెయిన్ రీజన్ ఇదేనండి. ఏంటంటే అక్కడ నా కోసం అక్క ఒక మొక్కు మొక్కుకుందనమాట. అది అప్పటికే చాలా లేట్ అయిపోయింది 1 ఇయర్. ఎందుకంటే నేను అస్తమాటు వెళ్ళలేను. అందులోను కూడా ఆ అమ్మవారి టెంపుల్ కూడా ఎనీ టైమ్ తీసి ఉండరు. పర్టిక్యులర్ డేస్ ఉంటాయంటండి. ఆ డేస్‌లో మాత్రమే అక్కడ మొక్కులు చెల్లించుకోవాలంటండి. సో, అందుకనే చాలా లేట్ అయిపోయింది. బట్ నేనైతే మాత్రం ఇంకా లేట్ చేయాలని అనుకోలేదు. అక్కకి చెప్పి ఈ మొక్కు కోసమనే నేనొచ్చాను. ఈ మొక్కేంటి? ఎందుకు తీర్చుకున్నాను? ఏమైంది? రీజన్ ఏంటి? అంత పర్టిక్యులర్‌గా రావడానికి రీజన్ ఏంటి? నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తానండి. నాకు ఇవి ఎలా చేస్తారో ఏంటో తెలీదు. అందుకే మొత్తం కూడా అక్కే ప్రిపేర్ చేసి ఎలా చేయాలి? ఏంటి? అనేది పక్క నుండి దగ్గరుండి అన్నీ చేపిస్తుందనమాట. నెక్స్ట్ వీడియోలో ఎందుకు? ఏంటి? అనేది ప్రతి ఒక్కటి కూడా నేను డీటెయిల్డ్‌గా ప్రతి ఒక్కటి ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి. Please do